చెప్తే పిలుస్తుంటాడు, కరెక్ట్.
అదే నాకు నిజం అనిపించింది అది. ఎందుకంటే ఇప్పటి వరకు బ్యాక్గ్రౌండ్స్ లో మణిశర్మ గారికి మంచి పేరు ఉంది.
అదే, అవును.
మణిశర్మ గారికి ఆయన కొన్ని సినిమాలకి, ఆయన సంగీత దర్శకుడు కాకపోయినా కొన్ని సినిమాలకి ఆయన్ని బ్యాక్గ్రౌండ్స్ చేయమని అడుగుతారు. ఆర్ఆర్.
అవును అవును సార్.
ఆర్ఆర్ చేయమని. మళ్ళీ అంత పేరు మీకే చూశాను నేను.
Thank you.
దానికి ఏమైనా స్పెషల్ ఎఫర్ట్ పెడతారండి? అంటే బ్యాక్గ్రౌండ్స్ పాటలు పోయిన చోట మీరు ఇందాకే అన్నారు, పాటలు ఆడిన చోట బ్యాక్గ్రౌండ్స్ కి బాగా పేరు వచ్చింది. ఎందుకు ఆ వ్యత్యాసం వస్తుంది?
అంటే హోలిస్టిక్ గా చెప్పాలంటే యాక్చువల్గా నేను చేసినవి ఎక్కువ ఆ జానర్ అండి sir, especially action, spy thrillers ఇలాంటివి. సో వాటిలోని ఎంత లవ్ సాంగ్స్ పెట్టినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వైపే బుర్ర వెళ్తుంది కానీ పాట నిజంగా బాగున్నా కూడా ఓ టైం తర్వాత అంత ఎక్కువ వినపోవచ్చు. There is a possibility that your mind gets diverted towards background score. And background score అన్నది నేను చాలా చాలా పర్టికులర్ అంటే ఇండిపెండెంట్ మ్యూజిక్, ఇంటర్నేషనల్ మ్యూజిక్ చాలా ఎక్కువ ఫాలో అయినవాడిని, వినవాడిని, అప్డేటెడ్గా ఉండేవాడిని. సో ఉంటాను. <laughs> సో అది ఆ ప్రయోగం అంతా బ్యాక్గ్రౌండ్ స్కోర్స్లోని పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇదేదో ముందే తెలిసిన ఫార్ములా కాదు, ప్రతి సినిమా ట్రయల్ అండ్ ఎర్రర్.
అంతే.
అంతే. అది క్లిక్ అయింది సార్. సో అది క్లిక్ అవడం వల్ల ఏంటంటే it kind of అంటే give a oomph to the whole sounding of what I've done. So especially some films like Garudavega, Goodachari, ఇవన్నిటికీ they took off on a tangent with the background scores. But that changed with Major and DJ Tillu. That okay, his songs are also, because హృదయమా అన్న పాట చార్ట్ బస్టర్ అయింది, పటాస్ పిల్ల ఫ్రమ్ DJ టిల్లు చార్ట్ బస్టర్ అయింది. దాని తర్వాత ఇంకో సాంగ్ ఓ ఇషా అన్నది, అది కూడా బాగా వెళ్ళింది మేజర్ నుంచి. సో ఈ సాంగ్స్ వెళ్ళిన తర్వాత లాట్ ఆఫ్ పీపుల్, అంటే technicians in the industry, lot of directors especially, they were really happy for me and they believe that I could do anything. అంటే సాంగ్స్ కూడా చేయగలను విత్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. కొన్ని జానరస్ అంటే చేయలేడు అన్న థాట్ కూడా కొంచెం ఇరేజ్ అవుతూ వస్తుంది.
అదే.
చేయగలడు వీడు అన్నది స్లోగా ఎస్టాబ్లిష్ అవుతున్నది.
అదే ఆల్రౌండర్.
ఎస్.
అన్న అది రావడం చాలా కష్టం కదండి, అలాంటి ఇమేజ్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ రావడం. దాని మీద మీ కామెంట్ ఏంటి?
కష్టం, ఎందుకంటే నేను కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న మూవీ నేను ఎక్కువ మూవీస్ చేయలేదు సార్ నేను. నా అంతే ఏదో ప్యారలల్ వరల్డ్ లెవెల్ అంతే. ఎక్కువ ఇలాంటి ఫిల్మ్స్ చేయడం వల్ల it went. But thankfully the kind of success and my success rate has also been very good. So One way I had my own path, I still have that, but it became a parallel path. Now this is the bigger path. Commercial movies and mass comedy ఇవన్నీ, this is the bigger picture. So దీంట్లో దిగి స్టార్స్ పనిచేసి వాళ్ళకి మ్యూజిక్ ఇవ్వడం అన్నది it's very very important, which like didn't happen until now. అక్కడి నుంచి it's going to start, the real action will start from there. So I'm waiting for that, sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.